ప్రజాపాలనా దినోత్సవం సందర్భంగా మంగళవారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో తెలంగాణ అమరవీరులకు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్, ఎస్పీ అఖిల్ మహాజన్ నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Bheemya Naik, Sircilla R D O Ramesh, D S P Chandrasekhar Reddy, Sircilla tahsildar Mohinuddin తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల విధిగా వేదిక ముందు కుర్చీలలో ఆసీనులు కావాల్సిందిగా మరొకసారి మనవి చేస్తున్నాం. By police department short speech వారిని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది జిల్లా అధికారుల చేత. ఆ తర్వాత ఫ్లాగ్ హాయిస్టింగ్ ఉంటుంది, తర్వాత నేషనల్ యాంథమ్ ఉంటుంది, తెలంగాణ స్టేట్ సాంగ్ ఫాలోయింగ్ ఉంటుంది. అదే వారు తీసుకో ఆనర్ బై పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. స్వాగతం.
ధన్యవాదాలు. వారి సందేశం ఉంటుంది. ప్రజా పాలనా దినోత్సవం సందర్భంగా వారిని వారి సందేశాన్ని అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రియమైన సోదర సోదరులందరికీ నమస్కారాలు. సెప్టెంబర్ పది సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమై డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున సువిశాల భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారతవనిలో అరవై ఏళ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉన్నదని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడవ తేదీని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. జిల్లాలు ఇప్పటి వరకు రైతుల తరఫున బీమా ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుంది. అంతేకాకుండా వ్యవసాయ మరియు రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ను నైపుణ్య శిక్షణ ఉపాధి కల్పనకు ఒక మిషన్ మోడ్లో చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. పాఠశాలలు తెరిచిన రోజునే పిల్లలందరికీ యూనిఫామ్లు, పాఠ్య పుస్తకాలు అందజేశాం. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మౌలిక వసతులు కల్పిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల కోసం ప్రతి నియోజకవర్గంలో ఒకే ఆవరణలో ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూళ్లను నిర్మించబోతున్నాం.
श्रीमान सम्मान गार्ड समाप्त हुआ। निष्क्रमण करने के लिए आज्ञा प्रदान कीजिए। गार्ड बगल शस्त्र गार्ड बायक मुड़ो।
గారు ఎస్జిటి ఎన్డిపిఎస్ వేములవాడ, మీరు ఒకరి తర్వాత ఒకరు కంపాషనేట్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆ తదుపరి sanction units under Tea Pride scheme, Tea Pride scheme కింద లబ్ధిదారులుగా ఉన్నటువంటి వారు అం- అందరూ అసెట్స్ స్వీకరించవలసిందిగా కోరుతాం. అడ్ల లతాశ్రీ, సిరిసిల్ల, గంభీరావుపేట, ముచ్చర్ల వారంతా. ఆవునూరు, ముస్తాబాద్ మండలం. మాలోత్ ప్రవీణ్, వీర్నపల్లి గ్రామం, వీర్నపల్లి మండలం. అజ్మీరా లత, గద్దాపల్లి గ్రామం, వీర్నపల్లి మండలం.